Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఇంట్లో అరిసెలు వండుకున్నామండి. ఇవి ఎలా చేసుకోవాలనేది నేను వీడియో చేశాను. సరే, వీడియోలోకి వెళ్ళిపోదామా? పట్టించుకొచ్చిన తడిపిండిని జల్లించుకోవాలి. చూడండి, నేను జల్లించాను. ఇది ఇట్లా నూక నూకగా వచ్చినాయి. పిండి ఆరిపోకుండా గట్టిగా ఒత్తి పెట్టుకోవాలి. మానికి పిండికి కేజీన్నర బెల్లం చొప్పున వేసుకోవాలి. పొయ్యిని రగలేసుకున్నాం. పొయ్యి అయితే బాగా కనకన మండుతుంది. ఇక్కడ సర్పు తడిపి రాస్తే ఈ మసి అనేది తపేలకు అవ్వకుండా ఉంటుంది. మనం ఇగోండి అరిసెలు వత్తుకోవడానికి చెక్కలు, వేసుకోవడానికి గిన్నె, అలాగే గెరిట్లు, పాకం తిప్పుకునే కర్ర, ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలాగే నువ్వులు, యాలకులు రెడీగా పెట్టుకోవాలి. పాకం తీసి పెట్టుకోవడానికి ఒక గిన్నె. ఇందులో లాగా పాకాన్ని తిప్పుకుంటూ ఉండాలి. తిప్పి ఒకసారి పాకం వచ్చిందా లేదా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. టైమా జారిపోతుంది, ఇంకా టైం పడుతుంది. యాలకులు పొడి వేసుకొని అలాగే నువ్వులు కూడా జల్లేసుకోవాలి. ఇప్పుడే వేసుకుని తర్వాత ఉండ చుట్టుకునేటప్పుడు కొద్దిగా వేసుకోవడానికి కొద్దిగా ఉంచుకుంటున్నాను. సరిపోతాయి. ఈ విధంగా వచ్చే విధంగా పిండి పోసుకున్నాము. కొద్దిగా నెయ్యి వేసేసేయండి. పోసేసాయి. వెయ్యి.
బాగా జలుబు ఎక్కువైంది.
చూసారా, మంచి కలర్ వస్తున్నాయి. తర్వాత ఇవి ఈ విధంగా చిల్లులు బేసన్లో పెట్టుకుంటే ఏదైనా నూనె ఉన్నా కూడా దిగిపోతుంది. తర్వాత ఇట్లా పల్లిక అయితే నేను తీసుకున్నాను. దీనిలో ఇట్లా ఒక్కొక్క అరిసె అనేది ఆరబెట్టుకోవాలి. చిన్నప్పుడు మా నాయనమ్మ అయితే ఇంట్లో వరిగడ్డేసి పెట్టేది. ఎందుకంటే ఆయిల్ అంతా పీల్చుకొని ఆ అరిసెలు అనేవి గట్టి పడతాయి, పెద్దగా అవుతుంది. నేను ఒక చేత్తో తీస్తూ ఒక చేత్తో చేస్తున్నాను. ఫైనల్గా అయితే అరిసెలు వండటం అయిపోయిందండి. చూసారా, చూద్దాం.
మొత్తం లోపల కూడా రెండు పొరలుగా చక్కగా పిండి ఉడికేసింది. ఇది దంచుకున్న పిండి అయితేనే ఇట్లా వస్తుంది, పట్టించిన పిండి అయితే కష్టం, అప్పటికప్పుడు చేసుకుంటేనే ఇలా కుదురుతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అరిసెలు ఏ విధంగా కుదిరినాయో నా కామెంట్ రూపంలో తెలియజేయండి.